Oka Brundhavanam సినిమాతో తెలుగు ప్రేక్షకులకు హీరోగా పరిచయం కాబోతున్న ఆ, మన బాలు గారు మనతో పాటు ఉన్నారు. ఆ ఈ సినిమా గురించి ఆయన అడిగే విశేషాలు తెలుసుకుందాం. హాయ్ అండి.
హలో అండి.
తెలుగు ప్రేక్షకులకు హీరోగా పరిచయం కాబోతున్నారు మీరు, నారా ఫ్యామిలీ నుంచి రాబోతున్నారు, ఎలా ఉంది?
చాలా హ్యాపీగాను, ఎక్సైట్‌మెంట్‌గా ఉంది. పట్టుకో చాలా ఆ! పర్లేదండి.
పట్టుకుంటాను.
చాలా హ్యాపీగాను, ఎక్సైట్‌మెంట్‌గా ఉందండి. So, first cinema. So, like ఇదొక మీరు ట్రైలర్, టీజర్ చూసుంటంటే ఇదొక నార్మల్ కైండ్ ఆఫ్ తెలుగు సినిమాలా ఉండదు. ఒక మలయాళం ఫ్లేవర్‌తో ఉన్న సినిమాలా ఉంటది. సో, స్ ఎ కంటెంట్ అనేది బాగుంటే ఏ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్ అయినా వర్కౌట్ అవుతుందని నమ్మకంతో చేసిన సినిమా అండి ఇది.
ఓకే.
సో, హోప్ జనాలకు నచ్చి సినిమా బాగా ఆడాలని కోరుకుంటున్నాను.
నారా రోహిత్ గారికి మీరు ఎలా రిలేటివ్ అనేది మీ నోటి నుంచి ఒకసారి మా ప్రేక్షకులు.
అవును. నారా రోహిత్ గారి మదరు, మా మదర్ ఓన్ సిస్టర్స్ అండి. పెద్దమ్మ, పిన్నమ్మ పిల్లలం మేము.
ఓకే.
అవునండి.
చిన్నప్పటి నుంచి కలిసే ఉన్నారా?
అవునండి.
ఓకే.
ఆ!
మీరు సినిమాల్లోకి వస్తున్నా అని చెప్పినప్పుడు నారా రోహిత్ గారు మీకు ఇచ్చిన సజెషన్ ఏంటి?
రోహిత్ అన్న, రోహిత్ అన్న ఒకటే చెప్పాడు ఆహ్, లైక్ హార్డ్ వర్క్, డెడికేషన్ ఉంటే అసలు ఇది చాలా మంచి ఫీల్డ్ రా. బట్ ఆ రెండు మాత్రం ఉండాలి. దాంతో పాటు డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పారండి.
ఓకే.
సో, ఈ మూడుగా నువ్వు పాటిస్తే డెఫినెట్‌గా నీకు జనాలు ఆదరిస్తారని చెప్పాడండి.
అసలు మీరు సినిమాల్లోకి రావాలని అనుకోవడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను రజనీకాంత్ గారికి పెద్ద ఫ్యాన్ అండి.
ఓకే.
సో, రజనీకాంత్ గారి సినిమాలు చూసినప్పుడల్లా నాకు బాగా అనిపిస్తదనమాట. సో
ఓకే. అందుకే సినిమాలు లేదంటే హిమాలయాలు అని అన్నారా?
అలా అని కాదు. అది చిన్నప్పటి నుంచి ఉంది. ఆహ్, రజనీకాంత్ గారంటే లైక్ ఆ కైండ్ ఆఫ్ స్టైలు, ఆహ్, తన స్క్రీన్ మీద తన స్క్రీన్ ప్రెజెన్స్ కానీ చాలా ఇష్టం.
అవును.
అలాగే వెంకటేష్ గారన్నా కూడా నాకు చాలా ఇష్టం.
ఓకే.
సో, వీళ్ళిద్దరు మెయిన్ మోటివేటింగ్ ఫ్యాక్టర్స్ నాకు.
ఓకే.
అవును.
మరి వాళ్ళిద్దరిని ఇమిటేట్ చేసేలాగా ఈ సినిమాలో ఏమన్నా సీన్స్ ఉన్నాయా?
లేవండి. నేను చెప్తా కదా! ఇందులో క్యారెక్టర్ ఏంటంటే చాలా సటిల్‌గా ఉండాలి. అసలు చాలా ఆ క్యారెక్టర్ తగ్గట్టే బిహేవ్ చేయాలి. కాస్త అట్టెళ్ళినా గానీ సినిమాకి తేడా కొట్టేస్తది.
ఓకే.
సో, ఆహ్, చేయలేదండి.
అదే మీరు ఇందాక చెప్తూ సత్యానంద్ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నా అన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పారన్నారు, ఏంటి ఆ మూమెంట్ ఏంటి?
అవునండి. లేదు. నేను అదే చెప్పా సార్. నేను ఇలా చాలా ఇంట్రోవర్ట్‌ని సార్. పైగా చాలా సిగ్గు. మాట్లాడడమే చాలా కష్టం నేను. నోట్లో నుంచి మాట కూడా రాదు అంటే, అప్పుడు చెప్పారు, "కాదు బాబు నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా ఫస్ట్ మూవీ అదే నేను ఫస్ట్ ఇన్‌స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పుడు నా ఫస్ట్ స్టూడెంట్ పవన్ కళ్యాణ్ గారు. సో, పవన్ కళ్యాణ్ గారు అస్సలు మాట్లాడేవాడు కాదు. అసలు ఐ కాంటాక్ట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఎప్పుడైతే మేము మా జర్నీ స్టార్ట్ చేసామో అసలు నువ్వు ఇప్పుడు చూసావు కదా పవన్ కళ్యాణ్ అంటే ఏ కైండ్ ఆఫ్ యాక్టర్ అయ్యాడో అతను. సో, అలాంటివేం ఉండదు. నువ్వు రా ఫస్ట్ ట్రైన్ అవ్వు. అప్పుడు ఇంకా నీకు అనిపిస్తే అప్పుడు నీ ఇష్టం అన్నారండి.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు సినిమాల్లోకి రావడానికి అంత ఇంత టైం తీసుకోవడానికి ఏంటి రీజన్?
అంత ఏం టైం లేదండి. ఒక రెండు ఇయర్సే అయింది ఎడ్యుకేషన్ అయ్యి.
ఓకే.
తర్వాత యాక్టింగ్ ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళాను వచ్చానండి.
ఓకే.
సో, ఆడిషన్స్ చేశాను. ఈ మూవీలోకి సెలెక్ట్ అయ్యానండి.
మీ బ్రదర్ నారా రోహిత్ గారు చూసుకుంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నారు సినిమాలకి.
అవును.
అప్పుడు ఆ గ్యాప్లో మీకు ఏమనిపించింది? అన్న ఎందుకు సినిమాలకు దూరంగా ఉన్నారు అనిపించిందా ఏంటి?
లేదు, లేదు, లేదు. యాక్చువల్‌గా పది ఇయర్స్ కాదండి. ఫస్ట్ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఒక ఆరు మంత్స్ గ్యాప్ తీసుకుందాం అనుకున్నారు. ఆరు మంత్స్ గ్యాప్ తీసుకుందాం అనుకున్నారు. ఇంకొక వన్ ఇయర్ డి అంటే మా పెదనాన్నకి హెల్త్ ఇష్యూస్ వల్ల ఒక వన్ ఇయర్ డిలే అయింది. ఆ తర్వాత కోవిడ్ వచ్చింది. దాంతోటి ఇంకా డిలే అయింది ఫర్దర్‌గా అంతే.
ఓకే. అదే ఆయన అలా సినిమాలో గ్యాప్ ఇవ్వడం చాలామంది ప్రేక్షకులు కూడా నారా రోహిత్ అంటే మినిమం గ్యారంటీ హీరో అప్పటికి.
అవునవును. మినిమమ్ గ్యారంటీ అవును.
ఆయన చేసే ప్రతి సినిమా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వ్యక్తి ఎందుకు గ్యాప్ ఇచ్చాడు అనేది చాలామందికి ఇదైంది.
అది ఫ్యామిలీ సర్కమ్‌స్టాన్స్ అండి. ఎందుకంటే మా పెదనాయనకి హెల్త్ చాలా డిటరేట్ అయిపోయింది.
ఓకే.
సో, అన్న ఉండాల్సొచ్చిందక్కడ. సో, అందుకని ఫ తనను వాళ్ళ నాన్నని చూసుకుంటూ ఉన్నారు ఆ రెండు ఇయర్స్ వరకు.
చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు కమ్బ్యాక్ ఇవ్వబోతున్నారు భైరవం సినిమాతో.
అవును. అవును.
ఆ సినిమా ట్రైలర్ టీజర్ చూసారా, ఎలా అనిపించింది మీకు?
చూసాను. ఓహ్! చాలా బావుందండి అది. ఆహ్, రోహిత్ అన్న గాని, బెల్లంకొండ శ్రీనివాస్ గారు, మనోజ్ గాని, ఆ ముగ్గురు వెరీ గుడ్ కాంబినేషన్. వాళ్ళ ఎనర్జిటిక్ పెర్ఫార్మన్సెస్ కానీ మంచి సినిమా అండి అది. అంటే పర్ఫెక్ట్ యాక్చువల్‌గా సెగ పర్ఫెక్ట్ పండగ లాంటి సినిమా అంటే అదే ఆ సినిమా అండి. పండగ లాంటి సినిమా 'భైరవ్'.
మీకు కూడా అలా మల్టీ స్టార్ చేయాలని ఆలోచన ఉందా, లేదా సోలో హీరోగానే చేయాలని?
అట్టేం లేదండి. స్క్రిప్ట్ బావుంటే నాకేదైనా ఓకే అండి.
ఓకే. ఇప్పుడు ఈ సినిమా విషయానికి వస్తే హీరోయిన్ చూస్తే తెలుగు రాదు ఆమెకి, మీరు ఇంట్రోవర్ట్, ఎలా మేనేజ్ చేశారేంటి?
అవును. అవును. అదే ఏం మాట్లాడేవాళ్ళం కాదండి. కాపోతే సీన్స్ వచ్చినప్పుడు ప్రొఫెషనల్‌గా చేయాలి కాబట్టి చేసాం. బట్ పర్సనల్‌గా ఏం మాట్లాడేవాళ్ళం కాదు. సో, ఆ అమ్మాయి అర్థం చేసుకునింది. సో, అంతే ఇబ్బంది అనిపియలేదు.
ఓకే. షూటింగ్ ఎన్ని రోజుల్లో కంప్లీట్ అయింది? లొకేషన్స్ ఎక్కడెక్కడ చేశారండి?
షూటింగ్ ముప్పై ఏడు డేస్‌లో అయిపోయిందండి.
ఓ
లొకేషన్స్ హైదరాబాదు, ఇంకా కే మున్నారు, ఇంకా అలెప్పీలో చేశాం.
ఓకే.
ఆ!
అసలు ఈ సినిమా మీరు సెలెక్ట్ చేసుకుని ఈ సినిమాతో నేను హీరోగా ఎంట్రీ ఇవ్వాలని మీకు అనిపించడానికి మిమ్మల్ని పుష్ చేసిన పాయింట్ ఏంటి ఇందులో?
అదే లేదండి. అవకాశమే అండి. <chuckles> అవకాశం వచ్చింది చేశానంతే.
ఓకే. ఓకే.
సో, అవస్ అవకాశం వెతుకుతున్న సమయంలో వచ్చిన అవకాశం చేశాను.
ఇంకోటి, ఈ సినిమాని విఎన్ ఆదిత్య గారు నేను చూసిన తర్వాత రిలీజ్ చేద్దామని అన్నారని చెప్పారు ఇందాక.
అవును.
ఆయన చూసిన తర్వాత ఆయన ఏం చెప్పారు, ఫీడ్బ్యాక్ ఏమిచ్చారు?
యాక్చువల్‌గా 'విఎన్ ఆదిత్య' గారి సినిమా చూసిన తర్వాత నాకు తెలీదండి. ప్రొడ్యూసర్స్ చెప్పారు. లైక్ స సార్ చాలా ఇంప్రెస్ అయ్యారు. చక్కటి సినిమా అన్నాడు. ముఖ్యంగా మీ గురించి అసలు, అసలు ఆ అబ్బాయి కొత్త అబ్బాయేనా మరి అంత బాగా చేశా అన్నాడు అన్నారు. ఆహ్, మంచి ఎంటర్‌టైనరు లైక్ ఫ్యామిలీస్‌ని టార్గెట్ చేస్తూ తీసుకెళ్ళండి సినిమా అని చెప్పారు సార్.
ఓకే. ఇంకోటి, నారా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ ప్రతి సంక్రాంతికి చిత్తూరులో కలుస్తుంటారు.
అవును.
అప్పుడు మీరు నందమూరి ఫ్యామిలీలో ఎవరెవరిని కలిసారు, ఏంటి, ఎవరితో మీకు అనుభవాలు ఉన్నాయి?
నేను ఇంతవరకు ఎప్పుడూ అక్కడికెళ్ళలేదండి. I mean ఆ సంక్రాంతి టైంకి నేనెప్పుడు ఎళ్ళలేదు.
ఓకే.
So yeah!
మామూలుగా బయట ఎక్కడైనా బాలకృష్ణ గారిని కానీ
తక్కువని తెలుసు కదా! నేను ఇంట్రోవర్ట్. నేనసలు బయటికే రాను. సో, చాలా తక్కువ.
ఫ్యామిలీలో వాళ్ళని కూడా కలవాలి.
లేదు చాలా తక్కువండి.
ఓకే. ఓకే అండి.
ఎప్పుడైనా ఉంటే రోహిత్ అన్నతో పాటు కలుస్తానంతే.
ఓకే. ఓకే. మీ లోకేష్ గారిని కలిసారా?
ఒక ఒకటి రెండు సార్లు లోకేష్ అన్నని కలిసా అంతే. ఆహ్, అంతే.
ఓకే. ఏమన్నారు
అదే ఆల్ the best అని చెప్పారు. ఇలా చేస్తున్నానంటే ఆల్ the best ఏదైనా ఉంటే చెప్పు అన్నారు.
మరి? మీ ఫస్ట్ మూవీ చూపించబోతున్నారా?
లేదండి. ఇంకా లేదు. ఆహ్, సో, ఇంకా లేదండి.
Okay.
ఓకే.
Okay. Wish you all the best. Me first movie success అవ్వాలి. Wish all the best.